అందరికీ సాయిరాం. నా పేరు మోహనలక్ష్మి. అందరికీ సాయిరాం. నా పేరు వేణుదీపిక.
అందరికీ సాయిరాం. నా పేరు తస్విత.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సుదర్శం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం.
ఈ శ్లోకం యొక్క భావం: సర్వస్వరూప భుజగశయన, నాభియందు పద్మము గలవాడా, దేవతలకు అధిపతి అయినవాడా, విశ్వముకు ఆధారమైనవాడా, ఆకాశము వలె సర్వత్రా వ్యాపించువాడా, మేఘము వంటి నీలమైన వర్ణము కలవాడా, శుభమైన అంగములు కలవాడా, లక్ష్మీపతి కమలనాయన, యోగాలకు ధ్యాన గమ్యము నీవే. ఓ విష్ణు, సంసార భాగ్యము హరించువాడా, నీకు నమస్కరించున్నాము. సాయిరాం.
సాయిరాం.